ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మా పత్తి పొలంలో గూడు కట్టుకోవడం జరిగిందండి. ఇదండి మా పత్తి పొలం, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి, ఇది మొత్తం మా పత్తి పొలం అండి. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది గూడు కట్టుకుంటే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనం ఉడుచుకుంటామండి. ఉడుచుకునే టైంలో ఏంటంటే ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి. ఎండ ఉండడం చేత ఏంటంటే ఈ గూడులోకి వచ్చి మనము విశ్రాంతి తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వర్షాకాలంలో ఏంటంటే ఇప్పుడు మన పత్తి పొలం ఉంటుంది కదండి. పత్తి పొలంలో వర్షాకాలంలో ఎక్కువగా వర్షం పడితే ఇక్కడికి వచ్చి ఉండడానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొక దీనికి ఏంటంటే ఇప్పుడు మందులు కొట్టుకుంటాం కదండి. మందులు కొట్టుకునేటప్పుడు ఏంటంటే ఈ గు అంటే ఎక్కువగా ఎండ ఉండడం చేత ఏంటంటే ఎక్కువగా నీడలో ఉండడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకనేసి ఇక్కడ ఉంటామండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు గట్టిగా వర్షం పడేటప్పుడు ఇందులోకి వచ్చి వచ్చండి. ఏంటంటే ఇప్పుడు కూరగాయ ఇప్పుడు మనం ఏంటంటే బయట నుంచి చాలా దూరం నుంచి ఎక్కువగా వస్తాం కదండి. ఇక్కడ ఏంటంటే మనము క్యారేజీలు ఉంచుకోవడానికి చాలా మంచిదండి. ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇవ్వండి ఇవి క్యారేజీలు. ఎందుకంటే మనము చాలా దూరం నుంచి, దగ్గిట్లో ఉంటే పర్వాలేదండి. దూరం నుంచి అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ తెచ్చుకొని ఉంచుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఎక్కడ అంటే ఇప్పుడు సుమారు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల నుంచి ఇప్పుడు పొలంకి వస్తాం కదండి. అందువలన ఏంటంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ పొలంకి రావాలంటే చాలా ఇబ్బంది అండి. ఈ గూడు ఉండడం మనకి ఏంటంటే చాలా బెనిఫిట్స్ అండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.